శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సుబ్రహ్మణ్య పరబ్రహ్మణే నమః. మన సాంప్రదాయంలో అనేకమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. ప్రతిరోజు మనకి పండుగలే. అటువంటి పండుగలలో ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రం వచ్చే రోజునే, అంటే ఈ రోజున ఆడి కృత్తిక అంటారు. ఏమిటి ఆడి కృత్తిక? ఇది సుబ్రహ్మణ్యునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఎక్కువగా తమిళనాడులో ఆడి కృత్తిక పర్వదినాన్ని విశేషంగా జరుపుకుంటారు. గుర్తుపెట్టుకోండి, మిగతా నెలల్లో కృత్తికా నక్షత్రం వచ్చిన రోజుల్లో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసిన ఫలితం కంటే ఈ ఆడి కృత్తిక రోజు చేసిన ఆరాధన విశేష ఫలితం ఉంటుందని భక్తులందరూ కూడా నమ్ముతూ ఉంటారు. అయితే తమిళనాడులో ఎంతో విశేషంగా జరుపుకునే పండగ కదా, మన తెలుగు రాష్ట్రాల్లో అంతగా ప్రాచుర్యం లేదు కదా, మనం చేసుకోవాలా అంటే తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే విశేషమైనటువంటి స్వామి కృత్తికా నక్షత్రం కాబట్టి ఆడి కృత్తిక, ఆది కృత్తిక అని విశేషమైనటువంటి పేర్లతో దీన్ని పిలుస్తారు. ఎందుకంటే భగవంతుణ్ణి పూజ చెయ్యాలి అంటే మనకి మంచి రోజులతో పాటు కూడా భక్తి శ్రద్ధ అవి తప్పకుండా అవసరం. ఇటువంటి పర్వదినం నాడు మన యొక్క అనేకమైనటువంటి ద్రవ్యాలతో పాటు మన యొక్క భక్తి శ్రద్ధ అనేటువంటి ద్రవ్యాలతో స్వామిని పూజిస్తే తప్పకుండా అనుగ్రహం కలుగుతుంది. అసలు ఎందుకు ఈ కృత్తికకు అంత ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ఏ మాసమైనా పౌర్ణమి రోజుతో మొదలవుతుంది కనుక ఆషాఢ పౌర్ణమి నుండి వారికి ఆషాఢ మాసం ప్రారంభమైందన్నమాట. ఎవరికి? తమిళులకి. మనకు ఆషాఢ మాసంలో బహుళ ఏకాదశి నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అదే తమిళులకు తొలి శుద్ధ ఏకాదశి అన్నమాట. అంతేకాదు, దక్షిణాయనం ముఖ్యంగా పితృదేవతల ఆరాధనకు ప్రీతికరమైనది. పార్వతీదేవి సుబ్రహ్మణ్య యొక్క మాతృకులైనటువంటి షట్కృత్తికలు అంటారు. ఆ యొక్క షట్కృత్తికలకు ఏ మాసంలోనైనా కృత్తికా నక్షత్రం రోజున ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారో వారికి సుబ్రహ్మణ్య సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని పార్వతీదేవి ఆ రోజు వరం ప్రసాదించింది. అయితే ఈ యొక్క దక్షిణాయనంలో ముందు వచ్చేటువంటి కృత్తిక కనుక అయితే దీన్ని ఆది కృత్తిక అంటారు. ఆషాఢ మాసంలో వచ్చేది కనుక ఆడి కృత్తిక అని అంటుంటారు. అందుకే ఆషాఢ కృత్తిక సుబ్రహ్మణ్యుని ఆరాధనకు అత్యంత శ్రేయస్కరమైనది. కృత్తికా నక్షత్రాన జన్మించిన వాడు సుబ్రహ్మణ్యుడు. అందుకే సుబ్రహ్మణ్యుని ఆరాధనలో కృత్తికా నక్షత్రం చాలా ప్రత్యేకమైనది. సూర్యుడు కర్కాటక రాశిలో ఉండగా వచ్చే కృత్తికా నక్షత్రం రోజున ఆడి కృత్తికను నిర్వహించడం ద్వారా ఆ యొక్క సుబ్రహ్మణ్యుని ఆరాధించడం ద్వారా స్వామి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలుగుతుంది. స్వామి మా వాహనం, స్వామి యొక్క రూపాన్ని చూస్తే మనకు తెలుస్తుంది. స్వామి వాహనం నెమలి.
అదృష్టానికి, శుభానికి, సంపదలకు ప్రతీక నెమలి. సుబ్రహ్మణ్యుని ధ్వజం కుక్కుట ధ్వజం, పౌరుషానికి సూచన, శత్రుభయాన్ని తొలగిస్తుంది. ఇక స్వామి ఆయుధం శూలం, మనసులోని ఆసురీ శక్తులను సంహరించే ఆయుధం, దుర్గుణాలను నాశనం చేసి సన్మార్గం వైపు నడిపిస్తుంది. వల్లి దేవసేనలు స్వామి దేవేరులు. వీరు ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, ఆలోచనాశక్తి, జ్ఞానశక్తి అంటే పూర్ణత్వానికి సంకేతాలు. స్వామి ఆరు ముఖాలు ప్రకృతి శక్తులైన పంచభూతాలకు ఆత్మతత్వానికి ప్రతీకలు. దేవసేనాధ్యక్షుడైన సుబ్రహ్మణ్యుడు రాక్షసుల్ని సంహరించాడు. అనేకమైనటువంటి రాక్షసుల్ని సంహరించి సుబ్రహ్మణ్యుడిగా మన చేత ఆరాధింపబడుతున్నాడు. ఈ యొక్క ఆడికృత్తిక రోజున స్వామిని పూజిస్తే సంతానం, వివాహం, ముఖ్యంగా స్వామి కృపతో జ్ఞానవృద్ధి. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, జ్ఞానాన్ని కూడా సుబ్రహ్మణ్యుడు ఇస్తాడు. కర్కాటక మాసంలో వచ్చే ఈ ఆడి కృత్తిక నాడు తమిళులు ఎక్కువగా కుమారస్వామిని ఆరాధించి ఆ యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. వల్లీశ దేవసేనేశ భక్త పాలన తత్పర దరహాస ముఖాంబోజ సుబ్రహ్మణ్య నమోస్తుతే. ఓ వల్లీ దేవసేనాపతి, భక్తులను పాలించడంలో తత్పరుడైన వాడా, చిరునవ్వుతో శోభించే ముఖపద్మంగల సుబ్రహ్మణ్యుడా, నీకు నమస్కారం అని చెప్పి ఈ యొక్క శ్లోకాన్ని విని లేదా చదివి స్వామి యొక్క కరుణా కిరణ ప్రసాదం అందరూ కూడా పొందండి. మీ పిల్లల చేత కూడా ఈ యొక్క శ్లోకాన్ని చదివించి స్వామి యొక్క జ్ఞాన సంపద, జ్ఞాన రాశిని అందరూ కూడా పొందండి. దక్షిణామూర్తే కాకుండా సుబ్రహ్మణ్యుడు కూడా తప్పకుండా జ్ఞానాన్ని ఇస్తాడు. అందరూ సుబ్రహ్మణ్యుడు అడుకుంటే వివాహం, సంతానం, కుజదోషాన్ని పోగొట్టేటువంటి వాడు కాదు, సమస్తమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి నిధి సుబ్రహ్మణ్యుడు. ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధిద్దాం. ఓం శరవణ భవాయ.